మాకు ఒక అవకాశం వస్తే ఎందుకయ్యా కేటీఆర్ నీకు ఇంత కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నావు? ఆడోళ్ళ నాయకత్వాన్ని నువ్వు ఒప్పుకోవైతే నీ సొంత చెల్లె బాధపడుకుంటూ మొన్న నిన్న మొన్న ఇంటర్వ్యూలు ఇస్తుంది చూసుకో, ఆమెనే అంత అంటే నీ యొక్క కుళ్ళు ఈ ములుగు మీద ఎందుకు? ఓకే, నా మీద పోటీ చేసిన వాళ్ళు ఒక ప్రజా ఉద్యమకారులు లేదా తెలంగాణ కోసం త్యాగాలు చేసినటువంటి కుటుంబము, లేకుంటే ప్రజల కోసము మరి ఆమె పనిచేసింది అనుకుంటే మీరు ఆ కష్టపడ్డా బాగుండేది. నేనే సర్పంచ్ చేసిన, జెడ్పీటీసీ కోసం ఇంకొక పార్టీకి వచ్చారు. పాపము జగదీష్ గారు ఎంత మానసిక వేదనతోటి రెండు సార్లు హార్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోయిండో ములుగు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఆయన చనిపోతే ఆయన పదవులు ఎందుకు ఎవరు గుంజుకున్నారో కూడా ములుగు ప్రజలకు తెలుసు. కానీ ఇంత నీచంగా ఈ కేటీఆర్ నా మీద ఎందుకు ఇంత నీ కక్ష నేను అడుగుతున్నా. చెప్పు, సవాల్ ఇవ్వు. ఏం తప్పు చేసింది Seethakka అని నువ్వు బహిరంగంగా చర్చ పెట్టు, లేకుంటే అసెంబ్లీలో చర్చ పెట్టు. ఎందుకయ్యా బయట నుంచి మిడతల దండులు పంపిస్తావు? ఈరోజు మా ములుగులో అన్ని కంట్రోల్ నడుస్తుంది. ఎస్, దందాలు ఉండొద్దు, దాదాగిరి ఉండొద్దు, అక్రమ ఇసుక దందా ఉండొద్దు. మీ ఎర్రమట్టి క్వారీలల్లా మీరే మీ కరీంనగర్ నుంచి మీ బంధువులు, మీ చుట్టాలు, మీ కుటుంబాలు ఎవరెవరు ఉన్నారో మొత్తం లిస్టు తీస్తాం. ఇసుక దందా కూడా గతంలో ముప్పై లారీ ముప్పై నలభై ఇసుక క్వారీలు నడిచేటి నువ్వు నిన్నొక మీడియా వాళ్ళకు బెదిరించినావు, మొన్న అంతకుముందు ఒక మీడియా ఆఫీస్ మీద దాడి చేసినావు. ఇది నీ దురంకారం. మా వాళ్ళు ఎవరైనా తెలిసి తెలియక తప్పు చేస్తే మేము సారీ చెప్తున్నాం. అక్కడక్కడ ఎవరైనా ఇండ్ల కోసం ఎవరైనా అగాత్యాలు పాల్పడితే ఎంక్వైరీ చేసి వాళ్ళని పార్టీ నుంచి కూడా బహిష్కరణ చేసిన నేను చేస్తా. మీకెందుకు ఆ దమ్ము లేదు? మరి మొన్న మహాన్యూస్ మీద దాడి చేసిన వాళ్ళని ఎందుకు బహిష్కరించలేదు? ఇంకొక ఆఫీస్ మీద కూడా దాడి చేస్తాను నిన్న, మళ్ళీ ఎట్లా మాట్లాడినావు? ఏబిఎనా ఎవరైనా ఇవాళ మా వాళ్ళు ఎవరైనా చేసినా మేము అంటున్నాం. ఈరోజు మీరేమో దుబాయ్లో అక్కడిక్కడ పెట్టుకొని ఛానల్లో పెట్టుకొని ఏదో అక్క తమ్ముడుకు నాకున్న రేవంత్ రెడ్డి గారికి ఏదో వైరుధ్యం అట, ఆదాని అంబానీల కోసం అట. ఆదాని అంబానీ ములుగులో ఎంత దుర్మార్గం అని ఇంత అబద్ధపు నీచపు ప్రచారాలతోటి ఏం సాధిస్తావు? నాశనం అయిపోతావు నువ్వు, అంతే. ఇంకా నేనేం చెప్పలేను. నా కుల బలము, ధన బలము, నా వెనక అన్నదమ్ముల బలం ఏం లేదు. నా నియోజకవర్గ ప్రజల బలమే ఉంది, నా నా దేవుడు సమ్మక్క సారలమ్మ దయ ఉంది. అందుకని నా నోటి వాక్యం, ఎలక్షన్ల ముందు కూడా మీ మిడతల దండ వచ్చినప్పుడు అరే నా ఎంబడి ఎందుకు పడుతున్నారా మీరు, నాశనం అయిపోతారన్న. తర్వాత ఇంకోటి ఏదో ఎక్కడో ఏదో ఒక ఫోన్ మా పిఏ చేసిన, అది భద్ర ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళది. ఆంధ్ర గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అక్కడిక్కడ రాయబారాలు చేసిన ఆ లారీలో ఏదో మావాడు ఏదో ఫోన్ చేసిండని దాని మీద నన్ను మొత్తం ట్రోల్ చేస్తే ఆ రోజు దుఃఖంతో నేను అన్నా నువ్వు నాశనం అయిపోతావు అని. రెండు రోజులకే నీ కుటుంబంలో పోయి జైళ్ళలో పడ్డా. అది నా అంతే, ఇంక అంతకంటే ఏం లేదు. చూసుకో వీడియోలన్నీ. ఒకరోజు గట్ల ఇక్కడనే ఆ పార్టీ ఆఫీస్లో ఎలక్షన్ జరుగుతుంటే చెప్పిన, ఆ రోజు పడడానికి పోయి నువ్వు మధ్యలో బతికిపోయాను. ఇంతకంటే ఇంకోటి ఏం లేదు కేటీఆర్. నువ్వు పెట్టుకుంటే నీ సమవుజ్జులతోటి నువ్వు పెట్టుకో, కానీ ఒక ఆడకూతులతో ఇంట్లో ఆడబిడ్డను ఓర్వైతే బయట ఆడబిడ్డల్ని ఎదగని ఏవైతే. నిన్న మా సీఎం చెప్తున్నాడు, ఎస్ ఆడ ఆడబిడ్డల రాజ్యాన్ని తీసుకురావడం కోసం నేను అవసరం అరవై సీట్లు ఇస్తా గెలిపిస్తా అంటున్నావు. నీ ఇంట్లో ఆడబిడ్డనే నువ్వు రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినావని బాధపడుతూ టీవీలో ముందుకొచ్చి ఏడుస్తుంది. నా కన్నీళ్ళతోటి నువ్వేం బాగుపడతావురా? నువ్వేం బాగుపడవు, నాశనం అయిపోతావు. వాళ్ళ కష్టాలను తీరుస్తా ఉన్నాం. ఆ రోజు కూడా ఉద్యమ కాలంలో మీరు మన్ కిరోసిన్ పోసుకున్నట్టుగా డ్రామా చేస్తే అగ్గిపేట దొరకలేదని మీరు సేఫ్ సైడ్లో పెట్టుకొని ఆ చిత్ర ఆ యొక్క దృశ్యాన్ని చూసి ఆ అరే ఏమో అవుతుందని పన్నెండు వందల మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నారు ఆ రోజు. మీరు మాత్రం వాళ్ళ చావుల మీద పదేళ్ళు రాజకీయ అధికారం వేయలేను. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పన్నెండు వందల మంది చచ్చిపోయినని చెప్పి చెప్పారు. మరి అధికారానికి వచ్చినాక ఏం చేసారు? నాలుగు వందల మంది కుదించారు. వాళ్ళు ఎప్పుడు కూడా బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అణిచివేతను ఆయుధంగా ఎంచుకొని పనిచేసారు, ప్రజాగొంతులను తొక్కేసిర్రు, అదేవిధంగా ప్రశ్నించే వాళ్ళను జైళ్ళలో పెట్టిర్రు. ఈరోజు అవాకులు చెవాకులు అసత్యాలు ప్రచారం చేసుకుంటూ యథేచ్ఛగా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు నువ్వేంది నీ లెక్కేంది, వాడు వీడు అని మాట్లాడి నీ సంస్కారం అది. నువ్వు చదువుకున్నోనివి, నువ్వు సంస్కారం నీకు నీకు ఒళ్ళంతా పొగరు దురంకారం. కాబట్టి ఆ రోజేమో తెలంగాణ ఉద్యమము పేరు పెట్టి రెచ్చగొట్టి ఇతరుల ప్రాణాలను బలిగొని వాళ్ళ శవాల మీద వాళ్ళ త్యాగాల మీద మీరు పదవులు పొందిరు. ఈ రోజేమో మీరు పోరాటాలు చేయకుండా, మీరు సమస్యల మీద బయటికి రాకుండా మీరు మాత్రం అంటగాగుతూ మేము చేస్తున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడం కోసం ఐదు వేల ఇల్లులు ఇచ్చినాం. నువ్వు ఇచ్చుంటే సంవత్సరానికి వెయ్యి ఇల్లులు ఇచ్చుంటే ఈ ములుగు నియోజకవర్గంలో పదివేల ఇల్లులు వచ్చేది. కనీసం వెయ్యి ఇల్లులు కూడా నువ్వు కట్టేయలేకపోయినావు పదేళ్లలో. ఈ రోజు మేము ఇస్తుంటే ఆ పేర్లు పెట్టించి వాళ్ళని ప్రేరేపించి ఆత్మహత్యలకు కారణమయ్యి రాజకీయ ప్రయోజనం పొందుతా ఉన్నారు తప్ప, అదే నాగయ్య చచ్చిపోతే కనీసం వాళ్ళ ఇన్ఛార్జీలు వాళ్ళు ఏమైనా ఇళ్లలో పోయి పరామర్శించి వచ్చిర్రు? ఈడ రోడ్ల మీద డ్రామానే చేసిర్రు. వాళ్ళ సొంత కార్యకర్త నాగయ్య. అసలు సొంత కార్యకర్త ఇల్లు ఇయ్యకుంటే మాయంలో చచ్చిపోవడం ఏంది? మీరేం మీరేం చేసిర్రు అనేది అర్థమైంది కదా. ఆయన భార్యను అడుగు, నేను ఆయన పెళ్ళానికి రెండు వేల పదిలో అంగన్వాడి ఇచ్చిన, నువ్వు ఇవాళ ఆయనను ఆయన ఆమె భర్తను పాడెక్కించడు నీ రాజకీయం కోసం. జరిగిందో పూర్తి విచారణ కాకుండానే హాస్పిటల్ల కత్తిరి డ్రామా చేస్తే పోతురి. ఈ రోజు వరకు మీ ఇన్ఛార్జ్ కానీ నిన్న వచ్చినటువంటి వాళ్ళు కానీ మరి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేకపోయారు? వాస్తవాలు ఎందుకు తెలుసుకోకపోయారు? కేవలం మీకు రాజకీయ డ్రామా కావాలి.
నేను ఒకటే అడుగుతున్నా, ఇల్లు రాకుంటే చచ్చిపోవాలి లేదా తిట్టాలి లేదా మన్ను పోయాలనుకుంటే మీరు పదేళ్లలో ఏ ఊర్లో ఎన్ని ఇల్లు ఇచ్చినారో రండి, డిమాండ్ చేస్తాను, సవాల్ విసురుతున్నాం, నిరూపించండి. మీరు ఎలక్షన్ల ముందు ఇల్లు ఇస్తామని రాసి కూడా మీ కార్యకర్తలకు మూడంతస్తులు ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా మీరు రాసుకున్నారు. ఆ రోజు ఏం చెప్పారు ఎన్నికల ముందు? మేము ఇల్లులు కట్టుకోకుండా మీకు మీకు కట్టకుండా మేము కట్టుకోమన్నారు. ఈ రోజు వీడియోలు తెస్తాం ఎక్కడెక్కడ ఏమేమి అవుతుందో. కాబట్టి కేటీఆర్ ఇవాళ ములుగులోను ములుగులో ఉన్న పోలీస్ అధికారులు అందరూ కూడా ninety percent S C S T B C అధికారులే ఉన్నారు. అలాంటి వాళ్ళ యొక్క పరిపాలనను నువ్వు కించపరిచి లేదా నువ్వు పోలీసు జులుమని, పోలీసు రాజ్యమని, అయ్యా నీ హయాంలో ప్రతి మంత్రి వస్తున్నారంటే ఉట్టిగానే ఏం నిరసన కార్యక్రమాలు పిలుపునియకుండా హౌస్ అరెస్టులు చేయడం, అనేక రకాల కేసులు పెట్టడం, మల్లంపల్లిలో అయితే పాపం ఎంతమంది తిండి కూడా పెట్టకుండా స్టేషన్లలో ఆ రోజు మీ మీ ఆదేశాలనుసారం ఇబ్బంది పెట్టారు. నిన్న ఎవరైనా అరెస్ట్ అయి ఉంటే వాళ్ళను కూడా మంచిగా చూసుకోండి అనే చెప్పినాం, కానీ మేము హింస పెట్టాలని చెప్పలే. ఈరోజు రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నావు. నీ హయాంలో అదే సిరిసిల్లాలో ఇసుక లారీలతోటి తొక్కించి చంపించింది ఎవడు వాడు అనేది ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా మంతిల్లో రోడ్డు మీద రోడ్డు మీద ఇద్దరు భార్య భర్తలు అడ్వకేట్, వాళ్ళని ఎవడు చంపిండనేది దేశానికంతా తెలుసు మీ హయాంలో. పాపం వాళ్ళు మా మల్లూరు టెంపుల్ కూడా అన్నదాతలుగా అప్పుడప్పుడు వచ్చి పనిచేసేటోళ్ళంట. అదేవిధంగా మీ మీరు ప్రజల్ని పొట్టన పెట్టుకున్న తీరు చూస్తే చాలా చాలా ఉన్న చరిత్ర. దుర్మార్గమైనటువంటి రాజకీయాల కోసం ఇల్లులే ఇయ్యాల కాకుండా ఇక్కడ రెండు రోజులకి ఇస్తాము, నాలుగు విడతలు, రెండు విడతలు ఇస్తాం, మూడు విడతలు ఇస్తాం, నాలుగు విడతలు ఇస్తాం. నువ్వు పది విడతలలో ఇయ్యనే లేదు పదేళ్ళుండి, కానీ ఇట్లాంటివి మాత్రం రెచ్చగొడతా ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇల్లు రాకుంటే చచ్చిపోమని చెప్పి రోడ్ల మీద వచ్చి బొర్లాడి ఇక్కడ డ్రామాలు చేసిరు. కానీ నిన్న అదే రమేష్ ఇంటికి ఎందుకు పోలే? మా మీద నిందపడ్డా నాగయ్య ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు ఇల్లు ఇయ్యలేదు అందుకే నేను ఆత్మహత్య చేసుకుంటానా అని టీఆర్ఎస్ కార్యకర్త మందు చెప్పి మందు తాగినా మేము వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించినాము, హాస్పిటల్ పోయినాము, దినానికి కొంత సాయం చేసినాము. రేపు మాకు వాళ్ళ, ఎందుకంటే నా ఇందిరమ్మ ఆమె అంగన్వాడీలో ఉంది కాబట్టి కొద్దిగా మాట్లాడి కూడా కొంచెం టైం తీసుకోమా తప్పకుండా ఇస్తామని ఇల్లు కూడా ఆ రోజు ఒప్పుకున్నాం, ఇస్తామని చెప్పినాము. మరి మీరేం చేసిర్రు? రాజకీయం మాత్రం బాగా చేస్తున్నారు, కానీ ఎవరికేం ఆదుకుని లేదు. ఎందుకంటే అందుకనే నియోజకవర్గ ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా, వాళ్ళ అధికారం కోసం ఎవరినైనా చావులకు ప్రేరేపిస్తారు. అధికారం వచ్చిన తర్వాత ఎవరిదైనా మరి అణిచివేతను దృష్టిలో పెట్టుకొని చేస్తారు. వాళ్ళ వాళ్ళ హయాంలో వచ్చినటువంటి మరణాలు చూస్తే ఇవాళ.